శంకర్ విలాస్ నూతన బ్రిడ్జిని కేంద్ర మంత్రి పెమ్మసాని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీని మీద రివ్యూలు కండక్ట్ చేస్తున్నారు. త్వరగా నిర్మించి ప్రజలకి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేయాలనేది ఆయన ఉద్దేశంగా కనిపిస్తుంది. సార్, ఇవి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పటికీ పనులు అనుకున్నంత సవ్యంగా సాగటం లేదని అంటున్నారు. మీరు ఇవాళ రివ్యూ కూడా చేశారు, ఏం చెప్తారు దాని మీద?
ఎవరు చెప్పారు అనుకున్నంతగా సాగట్లేదని? అన్ని పనులన్నీ కరెక్ట్గా అనుకున్న టైం లైన్కి వెళ్తున్నాయి. మేము ఎన్ని రోజులు చెప్పాం, 2 yearsలో కంప్లీట్ చేస్తామని చెప్పాం కదా. మీరు చూస్తారు కదా, స్టార్ట్ అయింది కదా. ఈ యాక్చువల్గా నిన్న పిల్లర్ పడాల్సింది, కొద్దిగా ఈ వర్షాలు, కొన్ని కల్వర్ట్లు, ట్రాఫిక్ డైవర్షన్ వల్ల ఆగింది. ఓ 4-5 రోజులు అటు ఇటు అవుతూ ఉంటాయి. 4-5 రోజులు ఓకే. పాత గవర్నమెంట్లో లాగా సంవత్సరాలు ఆగదు. రోజులకు తేడా రావచ్చు కానీ సంవత్సరాలు రాదు. డెఫినెట్గా చేసేస్తాం.
ట్రాఫిక్ సమస్యలు చాలా వస్తున్నాయి అవకాశం కనిపిస్తుంది. వాటి మీద ఏం చేయబోతున్నారు? ఇవాళ రివ్యూలో ఏం మాట్లాడారు?
అదే ట్రాఫిక్ అంటే ఇప్పుడు కొన్ని రోడ్స్ అన్నీ ఉన్నాయి. ఆ 2-3 రోడ్లన్నీ ఎక్స్టెండ్ చేశారు. చిన్న చిన్న కొన్ని కరెంట్ పోల్స్ అవి అడ్డంగా ఉన్నాయి, అవన్నీ కూడా మారుస్తారు. ఏం ప్రాబ్లం ఉండవు ఇవన్నీ.
అంటే మీరు అనుకున్న ప్రకారం అధికారులు కూడా పనిచేస్తున్నారా లేదా, వాళ్ళ మీద ఎటువంటి మానిటరింగ్ ఉండబోతుంది?
అంటే ఉంటే కొంతమంది పని చేస్తారు, కొంతమందికి వాళ్ళ ఇష్యూస్ కొన్ని ఉంటాయి. అందరు సిస్టంలో 100% అన్నీ చేయరు కానీ ఇప్పుడు దాదాపుగా ఎక్కువ మంది చేస్తున్నారు. అందుకే మరి ఇప్పుడు ఎమ్మెల్యేలు మేమందరం కూర్చొని రివ్యూ చేసేది అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఫిక్స్ చేసి వెళ్ళిపోతాం.
చాలా వివాదాలు ఉన్నప్పటికీ వాటన్నిటిని పరిష్కరించారనుకుంటున్నారా? ఇక వివాదాలు ఏమి ఉండవా?
ఏదన్నా గోల్ ఉంటే గోల్ వైపు వెళ్తుంది. ఎవరు
ఇది పరిస్థితి. ముఖ్యంగా శంకర్ విలాస్ బ్రిడ్జి మీద ప్రతిష్టాత్మకంగా పనిచేస్తున్నాం, అనుకున్న సమయానికే బ్రిడ్జి కూడా కంప్లీట్ చేస్తాం, మీరు చూస్తారు కదా అని చెప్పేసి కేంద్ర మంత్రి పెమ్మసాని అంటున్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.